అందరికీ నమస్తే. ఈరోజు ఉదయము యజ్ఞం తర్వాత సత్సంగమంలో ఈ యొక్క వేద మంత్రము, ప్రతిరోజు ఒక వేద మంత్రం చదువుతున్నాం. అందరూ కూడా మీరు చూస్తున్నారు యూట్యూబ్లో, చాలా సంతోషం. చూడండి ఈరోజు వేద మంత్రం. ఓం అతితృష్టం వవక్షిత అథైవ సుమనా అసి ప్రప్రాణ్యే యంతి పర్యన్య ఆసతే ఏషాం సఖ్యే అసిశ్రితః. యజుర్వేదము ఈ యొక్క మంత్రంలో భావార్థము: దప్పిక కొన్నవాడు నీ నుండి నీరు పొందవలెనని కోరికతో వ్యాకులుడై విరాగి అయి నిన్ను ప్రార్థించును. అతనిని నీవు మిక్కిలి ప్రేమతో అక్కున చేర్చుకొని అతని కోర్కెలను తీర్చుట ద్వారా అతని దప్పిక తీర్తువు. అటులా భక్తుల యొక్క అభీష్టములను తీర్చి సంతుష్టులను వనర్చుటచే సుమనాహ మంచి మనస్సు కలవాడవు అయితివి. అయినను ఇట్టి నిన్ను గూర్చి తెలుసుకొనక చాలామంది ప్రాపంచిక భోగముల యందు ఇచ్చ కలవారై దూరులగుచున్నారు. ఎవరు నిన్ను తెలుసుకొని ఆరాధించుట ఉపాసించుట చేయుచుందురో వారిలో నిన్ను పొందవలెనని ఇచ్ఛ అధికముగా ఉండును. అట్టి ధార్మికులు సత్సంగములలో సమాజములలో నీ మహిమను హృదయమునకు హత్తుకొనున్నట్లు వర్ణింతురు. కానీ కొలది కాలంలోనే విసుగు చెంది సాంసారిక వాసనలు ప్రబలమై లాగుటచే వైభవము ప్రతిష్ట మొదలగు వానిని పొందుటకు లోన దాగి ఉన్న కోరికలు పైకి ఉబికి ప్రాత పద్ధతినే అవలంబించి నిన్ను వెడుతురు. కొలది మంది భక్తులు మాత్రము నిరంతరము నీ యొక్క భజనాదులను చేయుచు నిన్ను చూచుటకు స్థిర హృదయులుగా ఉందురు. వీరిలో కొందరు మౌనముద్రా అలంకృతులై నిన్ను కొంతసేపు వీక్షించి నీకు ప్రణామము చేసి లేచిపోవుదురు. ఇట్టి వారే ఎక్కువగా ఉందురు. మరికొందరు నిన్ను గుర్తించి కౌగలించుకొని కూర్చుండి నీ ధ్యానములో దృఢ ఆసనములో ఉన్నవారై సమాహిత చిత్తులు సమాధి అగుదురు. వారే ధన్యులు.
ఇది భావార్థం. చూడండి, అంత ఇక్కడ ఈ మంత్రంలో మనకు ఎంత అద్భుతమైనటువంటి భావార్థం ఉన్నదో చూడండి. ఇక ఇక్కడ ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే, మనుషులలో 4 రకాల వాళ్ళు ఉంటారు. మొదటిది, ఫస్ట్ దప్పిక కొని దప్పిక తీర్చుకోవడానికి భగవంతుని ప్రయత్నము చేసేటటువంటి వారు, ఆ దప్పిక తీర్చేటటువంటి వాడు పరమాత్మ అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అయినా కూడా ఇట్టి నిన్ను గూర్చి తెలుసుకొనక చాలామంది ప్రాపంచిక భోగముల యందు ఇచ్చ కలవారై దూరులగుచున్నారు. ఈ కోరికలు తీర్చేటటువంటిది కూడా పరమేశ్వరుడే అయినప్పటికీ కూడా చాలామంది భగవంతుని గురించి తెలియక ఆ పరమేశ్వరునికి దూరంగా ఉంటున్నారు. దేని ఆధారంగా అంటే ప్రాపంచిక భోగముల యందు ఇచ్చ కలవారై ఆ పరమేశ్వరునికి దూరంగా ఉన్నారు. అలాగే కొంతమంది మాత్రం నిన్ను తెలుసుకొని ఆరాధించి ఉపాసించి చేయుచుందురో వారిలో నిన్ను పొందవలేనటువంటి ఇచ్చ అధికముగా ఉండును. అట్టి ధార్మికులు కూడా సత్సంగములలో సమాజములలో నీ మహిమను హృదయమునకు హత్తుకొనున్నట్లు వర్ణింతురు. కానీ అయితే కొంతమంది మాత్రము నిన్ను నీ ఉపన్యాసాలు వింటుంటారు, పరమేశ్వరుని గురించి సత్సంగాలలో సమాజాలలో కూడా వింటుంటారు. విన్న తర్వాత కూడా కొంతకాలం ఉండి మళ్ళా వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ కోరికల మూలంగా మళ్ళీ దీన్ని వదిలిపెట్టి మళ్ళా అటువైపే పోతారు. ఆ ప్రాపంచిక భోగముల యందే ఆ ప్రతిష్ట కావాలని కోరుకొని దాంట్లో మునిగి తేలుతూ ఉంటారు. మళ్ళీ ఇది వదిలిపెట్టి దాంట్లోకి వెళ్ళిపోతారు. అలాగే ఆ వైభవము ప్రతిష్ట దాన్ని పొందుటకు లోన దాగి ఉన్నటువంటి కోరికలు పైకి ఉబికి మళ్ళీ పాత పద్ధతిని అవలంబించి నిన్ను విడుతురు. ఇది రెండవ కేటగిరీ. ఇక కొలది మంది భక్తులు మాత్రం నిరంతరము భజనాదులను చేయుచు నిన్ను చూచుటకు స్థిర హృదయులుగా ఉందురు. కొంతమంది మాత్రం నిన్ను చూడడానికి స్థిరమైనటువంటి హృదయం కలిగిన వారు ఉంటారు. వీరిలో కూడా కొంతమంది మౌనముద్ర అలంకృతులై నిన్ను కొంతసేపు వీక్షించి నీకు ప్రణామం చేసి మళ్ళీ లేచిపోవుదురు. అంటే కొంతసేపు భగవంతుని గురించి బాగా స్మరించుకొని మళ్ళా మామూలుగా యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా మళ్ళీ వాళ్ళ పనులలో వాళ్ళు కొంతసేపు ఆనందాన్ని పొందుతారు వాళ్ళు. ఇది మూడవ కేటగిరీ. ఇక నాలుగవ కేటగిరీ మనుషులు ఉన్నారే, వారు మరికొందరు నిన్ను గుర్తించి కౌగలించుకొని కూర్చుండి నీ ధ్యానములో దృఢ ఆసనములో ఉన్నవారై సమాహిత చిత్తులు సమాధి అగుదురు. ఫైనల్గా ఇట్టివారు ధన్యులు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే కొంతమంది అసలు పరమేశ్వరుని గురించే తెలియకుండా ప్రాపంచిక భోగములో ఇచ్చ కలిగి అసలు పరమేశ్వరునికి దూరంగా ఉంటారు కొంతమంది. ఇంకా కొంతమంది పరమేశ్వరుని తెలుసుకోవాలనేటటువంటి ఆరాటం ఉంటుంది, ఆ భక్తి ఉంటుంది, కోరిక ఉంటుంది. కానీ వీళ్ళల్లో కూడా మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. కొంతకాలము ఇక్కడ భగవంతుని ధ్యానాదులు జపాదులు చేసి కొంతకాలం ఉండి మళ్ళా వాళ్ళలో ఉన్నటువంటి ఆ లోపల దాగి ఉన్నటువంటి వాసనలు కోరికల ఆధారంగా మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ పాత పద్ధతిలోకి ఎంతమందిని చూడడం లేదండి. ఇటువంటి వాళ్ళు కొన్నాళ్ళు భక్తి వేషాలు వేసి మళ్ళీ మామూలు అయిపోతారు. అంటే ఈ మనం చూస్తున్నాం ఈ యొక్క అయ్యప్ప స్వామి భక్తులైతేనేమి, శివస్వామి భక్తులు, ఇక రకరకాల వాళ్ళు కొంతకాలం ఏంది భగవంతుని యందు భక్తి కలిగినట్లు ఆ వేషధారణలన్నీ వేసి కొంతకాలం ఉండి మళ్ళీ మామూలు పద్ధతిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా కొంతమంది ఏంటంటే వాళ్ళు భగవంతుని యందు భజనలను చేస్తూ మూడవ కేటగిరీ, ఆ భగవంతుని యొక్క ఆనందాన్ని కొద్దిసేపు అనుభవించి ఆ భగవంతుడు చాలా గొప్పవాడని నమస్కారం చేసుకొని మళ్ళీ వాళ్ళు మామూలుగా వెళ్ళిపోతారు. ఇక నాలుగవ కేటగిరీ ఉన్నారే, వాళ్ళు సమాధి స్థితి పొంది దృఢ ఆసనం కలిగి ధ్యానములో ఆ పరమేశ్వరుని ఆనందాన్ని సమాధిలో పొందుతారు. అటువంటి వారు ధన్యులు అని ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా తెలియజేసేది ఏమిటంటే ఇటువంటి ధన్యజీవులు కావాలని పరమేశ్వరుడు నాలుగు రకాలైనటువంటి మనుషులు ఉంటారు అని తెలియజేస్తూ, అయితే ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే మన యొక్క దప్పికను తీర్చేవాడు పరమాత్మ ఒక్కడే. ఆ దప్పిక కొన్నవాడు మాత్రమే భగవంతుని అర్చిస్తాడు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.